ఎల్ఐసిలో విదేశీ పెట్టుబడులను వ్యతిరేకిస్తూ ఏఓఐ ఆధ్వర్యంలో నెల్లూరు బ్రాంచ్ టూలో నిరసన కార్యక్రమం తెలిపారు.
విదేశ పెట్టుబడులను వంద శాతం చేస్తున్నటువంటి బిల్లును నిన్న శుక్రవారం రోజు కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. దాన్ని ఈ రోజు పార్లమెంట్లో ప్రవేశపెడుతున్నందున దానికి వ్యతిరేకంగా మన సెంట్రల్ కమిటీ పిలుపు మేరకు ఈ రోజు మన సిబి టూ బ్రాంచ్ నందు ఈ రోజు సిబి టూ అధ్యక్షుడు మన- మన ఏ రంగారావు గారి అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మన చీఫ్ గెస్ట్ గా మన ఎం నరసింహారావు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు కూడా పాల్గొన్నారు. ఆయన కూడా దీని గురించి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
నరసింహారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఆ, మీరు మాట్లాడండి ముందు మీరు.
స్టేట్ కమిటీ ఉపాధ్యక్షులు నరసింహారావు గారు, తర్వాత సీనియర్ నాయకులు అందరికీ కూడా నమస్కారం. సిబి టూ బ్రాంచి ఆ, నాయకులు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్డిఐకి వ్యతిరేకంగా కేంద్ర కమిటీ పిలుపు మేరకు ఆ, మన బ్రాంచీలో సిబి టూ బ్రాంచ్ నందు కార్యక్రమాన్ని నిర్వహించి కేంద్ర ప్రభుత్వానికి నిరసన తెలియజేయడానికి సమావేశమయ్యాం. కాబట్టి ఈ సమావేశానికి వచ్చినటువంటి ఏజెంట్ మిత్రులందరికీ నమస్కారం తెలుపుతూ నరసింహారావు సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
ఏవై జిందాబాద్,
ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత. ఐసీయు ఐసీయు సిఈటు సిఈటు
జిందాబాద్, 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 జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్.
ఈరోజు అత్యవసరంగా పార్లమెంట్లో బిల్లు ఈరోజు ప్రవేశపెడుతున్నారు. కాబట్టి మన ఆల్ ఇండియా పిలుపు మేరకు ఈరోజు మన నుంచి అన్ని బ్రాంచ్ జిల్లాలు జిల్లాల్లో అన్ని బ్రాంచీల్లో ఆ, మనం ఈరోజు మనం చేస్తున్నాం. సెంట్రల్గా పి- పిలుపు మేరకు ఐఫిడి హండ్రెడ్ పర్సెంట్ పెంచడం వల్ల అన్ని అన్ని బ్రాంచెస్లో అయితేమి, అన్ని రాష్ట్రాలు అయితేమి, ఆల్ ఇండియా ఆ, రకంగా మనం చేస్తున్నాం. కాబట్టి దీనికి సాంఘీభావంగా మన సిఈటి వారు కానీ, ఐసీ వారు కానీ అందరూ కూడా మనకు సాంఘీభావం తెలుపుతూ మనకి ఈ పోరాటాన్ని విజయవంతం చేస్తున్నాం. ఇలాగే మనం ఆ, మొత్తం పార్లమెంటు సమావేశాల్లో కూడా ఇది చర్చనీయంకి వస్తుంది. ఖచ్చితంగా మనం అన్ని చేస్తూ చేసి మనం పోరాడుతాం పోరాడతాం. ఈ సమాజంకి మనం ఏంటో కూడా మనం తెలియపరుస్తాం. ఎందుకంటే రాష్ట్రంలో కానీ ఆల్ ఇండియా లెవెల్లో కానీ ఫైనాన్షియల్ మ్యాటర్లో మన సంస్థ ఎంతో ఆ, ప్రాధాన్యత తీసుకున్నటువంటి మన సంస్థ. ఈ సంస్థని వీరు నిర్వీర్యం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు గవర్నమెంట్. కాబట్టి దానికి వ్యతిరేకంగా మనం నినాదాలు చేస్తూ మనకు ప్రజల మధ్యలోకి తీసుకోబోతూ దీన్ని ఎంతో ముందుకు చేస్తూ చేస్తున్నందుకు మీరందరూ సహకారం ఇచ్చినందుకు విప్లవాభివందనములు.
గారికి ధన్యవాదాలు. ఈ- ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఐసీ నాయకులు కమలాకర్ గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
ఈ సమావేశానికి చేసిన ఏఓఐ నాయకులకు, ఏఓఐ మెంబర్స్కు, మన ఐసీయూ మెంబర్స్కు అందరికీ నా నమస్కారాలు. మీరు చేస్తున్న ఈ ఎఫ్డిఐ అనేది సెవెంటీ ఫోర్ పర్సెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ తీసుకోపోవాలనే దానికి పూర్తి సంఘీభావం ఉంటుంది మా ఐసీయూ నుంచి. వేరే మేమైనా మీరైనా ఏ యొక్క ఆర్గనైజేషన్ అయినా పోరాడేది మన ముందు సంస్థను కాపాడుకుంటూ సంస్థలో మన బెనిఫిట్స్ కాపాడుకునేదానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. అది సదుద్దేశంతో చేసేది కాబట్టి అందరి సహకారం కూడా ఉంటుంది. దీన్ని ఇంకా మనం రాబోయే రోజుల్లో ఇంకొంచెం ఉధృతంగా వివిధ సంఘాలను కూడా కలుపుకొని అందరూ ఒక తాటి మీదకి వచ్చి గవర్నమెంట్ యొక్క నిర్ణయాలు సరికావు, నిర్ణయం ప్రజా వ్యతిరేక విధానాలని పాటించకుండా మన యొక్క పోరాటాల ద్వారా ఎదుర్కోవాలి. దీనికి మా యొక్క పూర్తి సహకారం ఏ వైపు ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Zindabad, ICU జిందాబాద్, సిఐటియు జిందాబాద్, ఏఓఐ జిందాబాద్.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సెక్రటరీ జె నర్సయ్య గారిని ప్రసంగించవలసింది.
Thank you, thank you, thank you.
విదేశీ పెట్టుబడుల్ని గతంలో డెబ్బై ఐదు శాతం పెట్టాలని చెప్పి నిర్ణయించారు. ఇప్పుడు పూర్తిగా వంద శాతం పెట్టుబడుల్ని మేము ఆహ్వానిస్తున్నామని చెప్పి వాళ్ళు ఇవాళ పార్లమెంట్లో బిల్లు పెట్టబోతున్నారు. ఇది భారతదేశంలో ఉండేటువంటి ప్రతి పౌరుడికి ఇబ్బంది కలిగించేటువంటి అంశం. అందువల్ల దీన్ని మేము కార్మిక వర్గంగా, సిఐటియుగా, ఏఓఐగా, ఎల్ఐసి ఏజెంట్లుగా దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా ప్రజలకు ఇబ్బంది కలిగించేటువంటి ఏ విషయాన్నైనా కూడా మేము వ్యతిరేకిస్తూ ఇవాళ దేశవ్యాప్తంగా ఈ యొక్క నిరసనలు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటూ.
ఎల్ఐసి ఇప్పుడు దాకా ఎల్ఐసి ఏజెన్సీ ఎంతో గర్వంగా చెప్పుకుంటున్న మా ఉన్న ఇరవై ఐదు సంస్థల్లో, ప్రైవేటు సంస్థల బీమా రంగంలో ఇరవై మూడు ఇరవై నాలుగు బీమా రంగ కంపెనీలు ఇండియాలో ఫారిన్ నుంచి వచ్చి వాళ్ళ వ్యాపారాన్ని సాగిస్తూ లాభాలు ఆర్జిస్తున్నారు. ఒక ఎల్ఐసి వరకే సెంట్రల్ గవర్నమెంట్ అని ఇప్పుడు దాకా గర్వంగా చెప్పుకుంటూ మేము బిజినెస్ని కొనసాగిస్తున్నాము. కార్పొరేషను ఎల్ఐసి ఏజెంట్లకి కమిషన్లు తగ్గించిన ఎల్ఐసి కార్పొరేషన్ని ఉద్యోగస్తులతో పాటు ఎల్ఐసి ఏజెంట్లు ఇప్పుడు దాకా కార్పొరేషన్కి బిజినెస్ అందిస్తూ దేశంలోనే అగ్రగ్రామీణ సంస్థగా నిలిచిన నిలబెట్టిన ఎల్ఐసి ఏజెంట్లు, అట్లాంటి ఏజెంట్లకి ఈరోజు ఎల్ఐసి గవర్నమెంట్ కంపెనీ అని చెప్పుకునే అవకాశాన్ని కోల్పోయే పరిస్థితికి వచ్చింది. ఈ గవర్నమెంటు ఉన్న ప్రైవేటు గవర్నమెంట్ సంస్థలన్నీ ప్రైవేటు పరం చేసేదానికి కంకణం కట్టుకున్నది. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి దాదాపు ఇప్పుడు దాకా అరవై ఏడు సంవత్సరాల చరిత్ర కలిగిన ఎల్ఐసిలో దాదాపు పదమూడు లక్షల మంది ఏజెంట్లు కొనసాగుతున్నారు. దాదాపు పదమూడు లక్షల ఏజెంట్లు వాళ్ళ భవిష్యత్తునంతా ఈ గవర్నమెంట్ తీసుకెళ్ళి ఒక ప్రైవేటు వ్యక్తి చేతిలో పెడుతుంది. దాదాపు ఇప్పుడు దాకా ఎల్ఐసి ఏజెంట్లు సాధించిన యాభై లక్షల కోట్ల ప్రాపర్టీని ప్రైవేట్ పరం చేసేదానికి కంకణం కట్టుకొని ఈరోజు పార్లమెంట్లో దాన్ని ప్రవేశపెట్టేదానికి మేమందరం ఎల్ఐసి సంస్థలోని ఏజెంట్లు మిత్రులందరూ కలిసి దాన్ని వ్యతిరేకిస్తున్నాము. అలాగే రాబోయే కాలంలో ఎల్ఐసి కార్పొరేషన్ కూడా ఏజెంట్లకు ఇప్పుడు దాకా ఇచ్చిన బెనిఫిట్స్ని కూడా తగ్గించే ప్రయత్నం చేస్తున్నాయి. ఏజెంట్లు కూడా రాబోయే కాలంలో ఉన్న పాలసీలు కూడా వ్యత్యాసం చాలా ఉంది. పాత పాలసీలో ఏజెంట్ గర్వంగా చేసే పరిస్థితి ఉంది. ఈరోజు తీసుకొచ్చిన ఈ పాలసీల్లో ఏజెంట్కి ఒక పైసా కూడా ఆదాయం లేని పాలసీలు తీసుకొచ్చి ఏజెంట్ కుటుంబాలను నాశనం చేస్తుంది. అలాగే ఏజెంట్లకి కమిషన్ తగ్గించిన వాళ్ళ బెనిఫిట్స్ అన్నా పెంచిందంటే అది కూడా లేదు. గ్రూప్ ఇన్సూరెన్స్ పెంచలేదు, అలాగే గ్రాట్యుటీ లేదు, అలాగే పెన్షన్ స్కీమ్ లేదు, అలాగే ప్రతి ఏజెంట్కి కూడా మెడిక్లెయిమ్ అనేది కూడా నిరాకరించింది. ఇన్ని లక్షల కోట్ల ఆస్తిని సంపాదించిన ఎల్ఐసి ఏజెంట్కి కనీస గౌరవం ఇవ్వకుండా ఎల్ఐసి ఏజెంట్ని కించపరిచే పరిస్థితిలో ఈ సంస్థ కానీ ఈ ఈ గవర్నమెంట్ కానీ ఉంది. ఇట్లాంటి గవర్నమెంట్లు దేశంలో ఇంతకుముందు ఎప్పుడో గాంధీ మహాత్ముడు విదేశ వ్యక్తుల కోసం పోరాడితే ఇప్పుడున్న వాళ్ళ కోసం మనం పోరాడాల్సిన పరిస్థితి ఏర్పడినందుకు చాలా సిగ్గుచేటుగా ఉందని తెలియజేస్తూ, దీని అందరూ అత్యధికంగా నూట ఇరవై నూట ఇరవై నలభై కోట్ల జనాలు కలిగిన ఇండియాని, ఇండియాలో ఉండే ప్రతి పౌరుడికి కూడా ఈ ఎల్ఐసిని ప్రైవేట్ పరం చేసే ఈ కాన్సెప్ట్ అనేది అందరికీ కూడా నష్టమే. ఓన్లీ పదమూడు లక్షల మంది ఏజెంట్లకు కాదు, మూడు లక్షల మంది స్టాఫ్కి కాదు, నూట నలభై కోట్ల మంది ఇండియాలో ఉండే ఏజె ప్రతి పౌరుడికి కూడా ఇది నష్టం కలిగించే విధానం అని నా అభిప్రాయము. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ప్రైవేట్ సంస్థల్లో ఒక సాధారణ వ్యక్తి ఇన్సూరెన్స్ తీసుకోవాలంటే కనీసం లక్ష రూపాయలు యాభై వేలు ప్రీమియము మినిమం ప్రీమియం ఉంది. అదే ఎల్ఐసి ఏజెంట్కి ఎల్ఐసి సంస్థలోకి వచ్చేసరికి ఏజెంట్ వ్యక్తుల యొక్క భవిష్యత్తు కోసం మేము లక్ష రూపాయల పాలసీ మినిమం పాలసీతో తక్కువ ప్రీమియంతో వాళ్ళ ఇన్సూరెన్స్ని ఏర్పాటు చేసే ఉద్దేశంలో మేము ఉన్నాం. కాబట్టి కాబట్టి ఈ విధానం వల్ల రాబోయే కాలంలో ప్రైవేట్ వ్యక్తులు వచ్చి లక్ష రూపాయలు కట్టమంటే సాధారణ వ్యక్తి ఇన్సూరెన్స్ తీసుకోవాలనే పరిస్థితులు లేరు. కాబట్టి ఇది నూట నలభై కోట్ల మందికి ద్రోహం చేసినట్టని నా అభిప్రాయం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
All India central committee పిలుపు మేరకు ఎఫ్డిఐ డెబ్బై నాలుగు పర్సెంట్ ఉన్న విధి విధానాన్ని ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెడుతున్నారు హండ్రెడ్ పర్సెంట్. ఈ ఎఫ్డిఐల వల్ల దేశ దేశ దేశంలో ఇన్సూరెన్స్ గవర్నమెంట్ సంస్థలు ఉన్న మన పబ్లిక్ సెక్టర్ ఇన్సూరెన్స్కి ఎంతో దోహదంగా చేస్తున్నారు. అదే కాకుండా మన ఏజెంట్ల మీద కూడా బాగా దెబ్బతీస్తుంది. దీన్ని ఇప్పుడు ప్రభుత్వ పరిపాలించే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క బిల్లును ఉపసంహరించుకోవాలని కోరడమైంది. అందుకే ఈరోజు దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా బిల్లు మేరకు అన్ని అన్ని బ్రాంచీల్లో ఈ నిరసన విధిని తెలుపుతున్నారు. ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
General secretary zonal secretary Narasimharao గారికి, బ్రాంచ్ ప్రెసిడెంట్ సెక్రటరీకి. పాత రోజుల్లో ఎల్ఐసి మన సంస్థ పెట్టిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో కొన్ని సంస్థలు మన ఎల్ఐసి కంపెనీలు కొన్ని దాదాపుగా రెండు వందల రెండు వందల యాభై ఆరు కంపెనీలు మన కస్టమర్లకి ఎల్ఐసి ఇన్సూరెన్స్ చే తీసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తా వస్తా వచ్చారంటే వీళ్ళు అందరికీ మెచ్యూరిటీ అయిన తర్వాత ఎవరికి డబ్బు లేకుండా వస్తా వచ్చింది ఆ రోజుల్లో. సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు మన ప్రైమ్ మినిస్టర్గా ఉండు ఆయన ఏం చేశారంటే ఒక ఐదు కోట్లతో మన ఎల్ఐసి సంస్థను ఒకటి ఏర్పాటు చేసి మన సంస్థకు ఐదు కోట్లు పెట్టుబడి పెట్టారు. పెట్టిన తర్వాత అప్పటి నుంచి దాదాపుగా డెబ్బై సంవత్సరాల పాటు మన ఎల్ఐసి వ్యవస్థ నడుస్తూ ఉంది. ఎప్పుడు ఏ విధంగా సమ ప్రజలకి ఏ విధంగా సమస్యలు లేకుండా మనకి వచ్చే డబ్బులు మెచ్యూరిటీలు అన్నీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన మెచ్యూరిటీలు కస్టమర్లకు ఇస్తా వస్తా వచ్చింది. ఇప్పుడు ఈ సెవెంటీ ఫోర్ పర్సెంట్ ఎఫ్డిఐకి తర్వాత హండ్రెడ్ పర్సెంట్ చేసిన తర్వాత ప్రతి ప్రైవేట్ కంపెనీకి మనము ఇన్సూరెన్స్ చేసుకోండి అని చెప్పేసి మనం లైసెన్స్ ఇస్తున్నాము. గవర్నమెంట్ లైసెన్స్ ఇస్తుంది. మీరందరూ అయ్యా ప్రతి ఒక్కరు ప్రతి ఏదన్నా ఒక వంద కోట్లు ఉండేవాడు ప్రతి ఒక్కరు వచ్చి ఇన్సూరెన్స్ సెక్టార్లో మీ ఐఆర్డీఏ దానికి ఇన్సూరెన్స్ తెచ్చుకొని వ్యాపారం చేసుకోండి. చేసుకున్న తర్వాత ప్రజలకు ఏ విధంగా డబ్బులు ఇవ్వగలం అనేది అనవసరం పరిస్థితిలో ఉన్నట్టున్నారు వాళ్ళు. అదే సెంట్రల్ గవర్నమెంట్ అండర్టేకింగ్లో ఉన్న ఎల్ఐసి మాత్రం ఇప్పటి వరకు ఏ పరిస్థితుల్లోనూ ఎవరికి డబ్బులు మెచ్యూరిటీలు కానీ ఇంకోటి ఇంకోటి విధంగా ఎన్నో కోట్లు ఖర్చు పెడతా ఉంది. దాదాపుగా ఈ రోజు మనం ముప్పై కోట్ల మంది మన వ్యవస్థల ఆస్తులన్నీ తయారు చేసి ఎల్ఐసి పెట్టుబడి పెట్టింది. ఈ పరిస్థితుల్లో ఈ పార్లమెంట్లో ఇట్లాంటి సమస్యలు వచ్చిన తర్వాత కస్టమర్కి ఏ విధంగా మెచ్యూరిటీలు కానీ వాళ్ళకి వచ్చే డబ్బులు కానీ వాటికి గ్యారంటీ లేదు. ఆ దాని పరంగా మనం ఏం చేస్తున్నామంటే ఈ రోజు పార్లమెంట్లో పెట్టే బిల్లుకి నిరసనగా మన అన్ని మన ఎల్ఐసి బ్రాంచ్ ఆఫీసులను ధర్నా చేస్తున్నాము. ఈ అవకాశం వచ్చిన దానికి మన నాయకులకు
పిలుపు మేరకు ఈరోజు మనం సిబి టూ బ్రాంచ్ ఆవరణలో మనం ఈరోజు ఎఫ్డిఐలకు వ్యతిరేకంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కానీ ఈరోజు ఓన్లీ ఎఫ్డిఐ బిల్లు ఒకటే మాత్రం కాదు, పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఇన్సూరెన్స్ చట్టం, అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై ఏడు ఎల్ఐసి చట్టం, ఈ మూడు బిల్లులు కూడా ఈరోజు కొన్ని మార్పులతో రాబోతూ ఉన్నాయి. వాటి వల్ల వచ్చేసి విదేశ పెట్టుబడులను ఎక్కువగా ఆకర్షిస్తూ మన దే మన ఎల్ఐసి సంస్థలో వాళ్ళు పెట్టుబడులు పెట్టి వాళ్ళు ఎక్కువ డబ్బులు తీసుకొని వాళ్ళ దేశంకు పోయేటట్టుగా వాళ్ళు ఈ విధంగా మన సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దాదాపుగా ఇరవై కోట్ల మంది పాలసీదారులకు, పద్నాలుగు లక్షల మంది పైచిలుకు ఏజెంట్లకు కూడా ఈ ఈ విధానం ద్వారా చాలా విపరీతమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే రేపు వాళ్ళు పెట్టేటువంటి ప్రీమియానికి సరైనటువంటి భద్రత ఉండదు అనేటువంటి విషయం మాత్రం ప్రతి ఒక్క కార్మిక సంఘం కూడా దీన్ని ఖండిస్తూ ఉంది. సిఐటి ఫస్ట్ నుంచి కూడా ఎల్ఐసి ఏవై ఆధ్వర్యంలో దీని మీద ఫస్ట్ ఫస్ట్ నుంచి కూడా దాదాపుగా ఇరవై పర్సెంట్ ఎఫ్డిఐలు ఉన్నప్పటి నుంచి కూడా దీన్ని ధర్నా చేస్తూనే ఉంది. పంతొమ్మిది వందల ఇరవై మన మన ఇరవై రెండులో కూడా దీన్ని మళ్ళా యాభై పర్సెంట్ పెంచారు. మళ్ళీ ఇప్పుడు డెబ్బై నాలుగు నుంచి మళ్ళీ వంద పర్సెంట్ చేయబోతున్నారు. దీన్ని పూర్తిగా ఖండించాలని మన ఎల్ఐ ఏవై యూనియన్ ఫస్ట్ నుంచి కూడా దాన్ని ప్రాబ్లం దాని మీద దాని మీద మనం దండయాత్ర చేస్తూనే ఉన్నాము. కానీ గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి ఫుల్ మెజార్టీతో ఈరోజు మన నిర్ణయాలను కానీ మన యొక్క సంస్థే కాదు ఏ గవర్నమెంట్ సంస్థను కూడా నిర్విరామం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ చేసేటువంటి విధానాలన్నీ కూడా దానివల్ల అటు బిఎస్ఎన్ఎల్ అయితేనేమి, ఇటు అనేక రకమైన స్టీల్ ప్లాంట్లు అయితేనేమి, అదేవిధంగా ఎల్ఐసి సంస్థను కూడా నిర్విరామం చేయాలా అనే ఉద్దేశంతోనే సెంట్రల్ గవర్నమెంట్ ఈ విధానాన్ని అవలంబిస్తుంది. అసలు ఎల్ఐసి సంస్థ లాభాల్లో నడిచేటువంటి సంస్థ దేనికి దీన్ని అసలు ఎఫ్డిఐలు ఆహ్వానించాల్సిన అవసరమే పడలేదు, ఎందుకు ఇటువంటి అవసరం తీసుకొస్తుంది ఈ గవర్నమెంట్ అనేది కూడా ఒకసారి ప్రజలంతా కూడా ఆలోచించాలా. దీనిలో ప్రజల యొక్క సొమ్ముతోనే ఈ గవర్నమెంట్ అన్ని రకాల ప్రాజెక్టులు కానీ ప్రణాళికలు కానీ మనం ఎల్ఐసి సంస్థ ద్వారా ఇస్తున్నాము. అటువంటి సంస్థను నిర్వాహపరచాలని ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలను వ్యతిరేకించాలని, ఇది ప్రజల్లో కూడా మనం బలంగా తీసుకొని పోయి అప్పుడే మన సంస్థను కాపాడుకోగలమని, మా భవిష్యత్తులో కూడా మన సంస్థను అందరి సహకారంతో కాపాడుకొని వీటిని వ్యతిరేకించాలని కూడా నేను పిలుపునిస్తున్నాను.